దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదిస్తాను అంటూ ఉన్నాడు. ఏమండి, నిశ్చయముగా అనగా ఖచ్చితంగా నేను నిన్ను ఆశీర్వదిస్తాను అంటున్నాడు. ఎందుకు ఆయన ఖచ్చితంగా నేను నిన్ను ఆశీర్వదిస్తానంటున్నాడు? నువ్వు ఎలా ఉంటే ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు? చూడండి దేవుని బిడ్డలారా, నువ్వు ముందుగా ఎలా ఉండేవాడివి, ఏ స్థితిని పోగొట్టుకున్నావు, మరలా దేవుడు ఆ స్థితిని నీకు ఇవ్వడానికి ఆయన నేను నిన్ను నిశ్చయముగా నిన్ను ఆశీర్వదిస్తానంటూ ఉన్నాడు. ఏ స్థితినైతే నువ్వు పోగొట్టుకున్నావో ఆ స్థితిని నువ్వు మరలా దక్కించుకున్నప్పుడే ఈ ఆశీర్వాదము నీవు నీ కుటుంబము అనుభవిస్తారు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా, ఆది కాండము మొదటి అధ్యాయంలో ఇరవై ఏడో వచనంలో నుండి మనం చూసినట్లయితే, దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వాణ్ణి సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను, దేవుడు వారిని ఆశీర్వదించెను. ఏమండి, మన పోలిక చొప్పున మన స్వరూపమందు నరుని చేయుదము రండి అని చెప్పేసి అని వారు ముగ్గురు, తండ్రి కుమార పరిశుద్ధాత్మ ముగ్గురు మాట్లాడుకొని ఉన్నారు. వాళ్ళ పోలిక చొప్పునే వాళ్ళ స్వరూపము చొప్పునే ఆదామును అవ్వని అనగా స్త్రీనిగాను పురుషునిగాను చేసి వారిని దేవుడు ఆశీర్వదించి ఉన్నాడు. ఇట్టి ఆశీర్వాదమును వారు కోల్పోయి ఉన్నారు. ఆశీర్వాదమును కోల్పోవడానికి గల కారణము దేవుని బిడ్డలారా, దేవుని స్వరూపంలో దేవుని యొక్క పోలికలో అంటే పరిశుద్ధత కలిగినంత వరకు దేవుని ఆశీర్వాదం వారి మీద ఉంది. ఎప్పుడైతే ఆ పరిశుద్ధత అనేది వారిలో నుండి తొలగిపోయిందో, వారికి ఉన్న అవిధేయతను బట్టి, వారికి ఉన్న ప్రవర్తన బట్టి వారిలో ఉన్న పరిశుద్ధాత్మ వారిని విడిచిపోయింది. పరిశుద్ధత లేని ప్రవర్తన కలిగిన వారుగా ఉన్నారు కాబట్టి దేవుని ఆశీర్వాదం వారు కోల్పోయినారు. కోల్పోయిన ఆశీర్వాదమును నీవు పొందుకోవాలంటే నీవు కూడా దేవుని యొక్క పోలికలో చేయబడ్డావు. నీవు దేవుని స్వరూపంలో ఉన్నావు. దేవుని ఆత్మ నీలో నివసిస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, నీవు అట్టి ఆశీర్వాదాన్ని పొందుకోవాలంటే వాక్యం సెలవిస్తా ఉంది కదా. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పద్నాలుగో వచనం నుండి మనం చదువుకున్నట్లయితే, నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడని రాయబడి ఉన్నది. కాగా మీరు విధేయులగు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి. ఏమండి, మిమ్మల్ని పిలిచిన మీ దేవుడు పరిశుద్ధుడై ఉన్నాడు గనక మీరు కూడా సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులైయుండుడి. మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి నడపక నడవక ప్రవర్తింపక అవ్వ అజ్ఞాన దశలో సాతానుగాడి మాట విని ఆశీర్వాదాన్ని దూరం చేసుకుంది, కోల్పోయింది. అలాంటి స్థితిలో మీరు ఉండక, నిన్ను పిలిచిన నీ దేవుడు పరిశుద్ధుడు గనక నీ ప్రవర్తన యందు నీవు పరిశుద్ధుడుగా ఉండి నీ ప్రవర్తన నీవు జాగ్రత్త కాపాడుకున్నటువంటి స్థితిలో నీవు ఉన్నట్లయితే నిన్ను దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవుని బిడ్డలారా, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదిస్తాను అని చెప్పేసి అని ఆయన వాక్యం సెలవిస్తా ఉంది. నీవు బ్రతుకు దినములన్నిటిను ఏ మనుషుడు కూడా నీ ఎదుట నిలవలేక ఉంటాడు. దేవుని బిడ్డలారా, మోషేకి, యాకోబుకు, అబ్రహాముకు, నోవాహుకు తోడైన దేవుడు నీకు కూడా తోడుగా ఉండి నిన్ను ఆశీర్వదిస్తాడు. సాతాను గాడు నీకున్నటువంటి ఆశీర్వాదాన్ని వాడు ఎంత లాక్కోవాలని చూసినా, దొంగిలించాలని చూసినా అది వాడి తరము కానిటువంటి స్థితిలో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అలా ఉండాలి అంటే నీ ప్రవర్తన యందు నువ్వు పరిశుద్ధులుగా ఉండాలి. మీరు నిన్ను పిలిచిన నీ దేవుడు పరిశుద్ధుడు గనక నీ యొక్క ప్రవర్తన యందు మీరు పరిశుద్ధులుగా ఉన్నప్పుడు దేవుడు ఈ రోజున మీతో మాట్లాడుతున్నటువంటి మాట హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పద్నాలుగు వచనములో, తన తోడు అని ప్రమాణము చేసి నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయముగా నిన్ను విస్తరింపజేతును అని చెప్పెను. ఎంత చక్కని మాట. నిన్ను పిలిచిన నీ దేవుడు పరిశుద్ధుడు గనక ఏదైతే కోల్పోయినారో ఆదాము అవ్వలు, ఆ యొక్క గర్భంలో నుండి వచ్చినటువంటి మనము ఆ కోల్పోయిన ఆశీర్వాదాన్ని పొందుకోవాలంటే నీ ప్రవర్తన యందు మీరు పరిశుద్ధులుగా ఉండాలి. ఎప్పుడైతే మీరు పరిశుద్ధులుగా ఉంటారో దేవుడు నిశ్చయముగా నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. అది ఎవ్వరు కూడా దొంగిలించలేరు దేవుని బిడ్డలారా. ఆ రీతిగా దేవుడు ఈ ఉదయకాల సమయంలో మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.